రాజకీయాల్లో తాజాగా ఒక సరదా వివాదం చర్చనీయాంశమైంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాజోలు పర్యటనలో కొబ్బరి రైతులతో మాట్లాడిన సందర్భంలో ఒక సరదా వ్యాఖ్య చేశారు. కొందరు దీన్ని దిష్టి తగిలింది అని అర్థం చేసుకున్నారు. కానీ నిజానికి ఇది ఓదార్పు మరియు సరదా వ్యాఖ్య మాత్రమే. పవన్ శంకర్ గుప్తం జిల్లాలోని కొబ్బరి రైతుల సమస్యలను గమనించి వారిని ఉత్సాహపరిచేలా మాట్లాడారు. ఆ సందర్భంలో ఆయన కోనసీమ కొబ్బరి అని పచ్చదనాన్ని ప్రస్తావిస్తూ సరదాగా వ్యాఖ్యానించారు. వీడియో చూసిన వారికి ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. పవన్ చెప్పినది పెద్ద సమస్య కాదు, సామాన్యంగానే తీసుకోవాల్సిన విషయం. అయితే కొన్ని వర్గాలు దీనిని పెద్ద సమస్యగా అతిశయోక్తి చేశారు. దీంతో ప్రజలతో చర్చలు మొదలయ్యాయి. దీనిపై జనసేన అధికారికంగా స్పందించింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుహృద్భావంతో కలిసి ఉన్నారని, పవన్ చేసిన సరదా వ్యాఖ్యలను వక్రీకరించరాదు అని పార్టీ స్పష్టం చేసింది. కేవలం రెండు వ్యాఖ్యల ప్రకటనలో వివాదము లేదు, మధ్యలో అర్థం చేసుకోకండి అని పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ ఒక ప్రసిద్ధ నటుడు మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్లో మాజీ ఉప ముఖ్యమంత్రి, పార్టీ అధినేత. ఆయనను విమర్శించడం సులభం కాదు. రాజకీయంగా, సామాజికంగా మంచి వాతావరణం కొనసాగుతున్న సమయంలో మిత్రపక్షాలు కూడా పరిమితిని దాటి రాలేదు. జనసేన కూల్ ప్రకటన ద్వారా ఈ వివాదానికి ఎండ్ కార్డు వేయడానికి ప్రయత్నించింది. ప్రస్తుతం ప్రజల ముందున్న ప్రశ్న ఇదే: పవన్ చేసిన సరదా వ్యాఖ్యల వివాదం ఇంకా సమస్యగా మారుతుందా, దిష్టి చుక్క పోతుందా? పార్టీ ఇచ్చిన వివరణతో ప్రధానంగా ప్రజలు హాయిగా ఉన్నారని తెలుస్తుంది. రాజకీయాలు, సామాజిక వర్గాలు విడిపోకుండా మంచి వాతావరణాన్ని కొనసాగించడం ముఖ్యమని విశ్లేషకులు చెబుతున్నారు. సమస్తంగా పవన్ చూస్తే చెప్పిన సరదా వ్యాఖ్య అతిశయోక్తి అయినప్పటికీ పెద్ద వివాదానికి దారితీస్తుందా అనే సమస్య ఇప్పుడు అదుపులోకి వచ్చింది. ప్రజలు, రాజకీయ వర్గాలు హాయిగా ఉండడం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య మంచి సుహృద్భావం కొనసాగుతుంది. పవన్ చెప్పిన మాటలు సరదాగా, ఓదార్పుగా మాత్రమే ఉన్నాయని గుర్తించాలి. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏమిటంటే, సరదా వ్యాఖ్యలకి రాజకీయ కలకలం తీయకుండా ప్రజల హితం, సామాజిక శాంతిని కాపాడడం అత్యంత అవసరం. ఇది కూడా ఒక మంచి పాఠం అని చెప్పొచ్చు. ఇంతలో పవన్ చేసిన వ్యాఖ్యల పరిణామాలు, జనసేన ఇచ్చిన స్పష్టమైన ప్రకటన వల్ల వివాదం అదుపులోకి వచ్చింది. ప్రజలు, రాజకీయ వర్గాలు, సమాజం హాయిగా ఉండడం ద్వారా మంచి వాతావరణం కొనసాగుతుంది. ఇలాంటి పరిణామాలు భవిష్యత్తులో మరిన్ని తారుమారులు, అర్ధహీన వివాదాలు వివరించగలవు. ప్రస్తుతం పవన్ చేసిన సరదా వ్యాఖ్య దిష్టి చుక్క వంటి కల్పిత వివాదం. ఇది ప్రజల మధ్య సానుకూలంగా తీసుకోవడం చాలా అవసరం. రెండు రాష్ట్రాల ప్రజలు కలిసి మంచి వాతావరణాన్ని కొనసాగిస్తూ రాజకీయ కలకలము లేకుండా ముందుకు సాగితే సామాజిక సమన్వయం బలపడుతుంది.